రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్త కురుమ మంగమ్మ శివకుమార్ దంపతుల కుమారుడు కొత్త కురుమ యశ్వంత్ వివాహం మే 23న జరగనున్న సందర్భంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అన్ని మున్సిపాలిటీలు మండలాల్లో పారిశుద్ధ కార్మికులు సిబ్బందికి నూతన వస్త్రములు పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకురాలు దుగ్గాని శ్యామల గుడ్ల అర్జున్ మాజీ కౌన్సిలర్ శ్రీలత అనిల్ కుమార్ హాజరయ్యారు.
మొత్తం టోటల్
అనంతరం సిబ్బందికి నూతన వస్త్రములు పంచే కార్యక్రమం తుర్కయంజాల్ ఇంజాపూర్ తొర్రూర్ కోహెడ బ్రాహ్మణపల్లిలో కొత్త కుర్మ మంగమ్మ శివకుమార్ దంపతుల చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది.
ఇలానే ఈ సార్ బిడ్డనే మా కోడలు, ఇక అన్ననే మేనమ్మాయిది. అమ్మాయి కూడా డాక్టరు, ఏ జ్వరాలు వచ్చినా పిలుస్తుంది శ్రీజ.
మరియు పారిశుద్ధ సిబ్బందిని తప్పక కుటుంబాలతో తమ కుమారుని వివాహమునకు హాజరై వధువరులను ఆశీర్వదింపవలసిందిగా కోరడం జరిగింది.
మా కోడలు డాక్టర్. అందరు రారు.
ఫ్యామిలీ కూడా రావాలి అంతా.
నువ్వు చేస్తున్నావు
లేడీస్.
మరి డ్రెస్ లేదు
అయితే ఎవరైతే మిస్ అవుతారో ఆ సార్ వాళ్ళ సిబ్బంది.
తీసుకురా.
తీసుకోలే.
రావా.
లేడీస్ లేడీస్
నన్ను గుర్తుపడతారా మీరంతా? ఈ ఊరే మా అమ్మమ్మ ఊరు. గుర్తుపడతారు కానీ ఈ ఊరే మా అమ్మమ్మ ఊరు. సినింగ్ సంఘం ఉండే ఇక పెద్ద మంది గుర్తుపడుతున్నారు.
రాదు వీడియో తీరా. అక్కడ పెట్టేసి జెంట్స్ రండి.
పెళ్ళికి రావాలి అందరూ.
పెళ్ళికి ఫ్యామిలీతో ఉండాలి, లేకపోతే మాట్లాడగలే
సి యాదమ్మ. కరెక్ట్ సార్.
కదా.
అంతే సార్.
అంతా నువ్వే చెప్పాలి నాయన. 23 తారీఖు బిఎంఆర్ సార్ అన్న పత్రిక కూడా ఉంది దాంట్లో.
చెప్తా.
పత్రిక ఉంది, అందరికి పత్రిక ఉంది.
అన్న పత్రిక కూడా పెట్టినాం.
శాంతమ్మ, శాంతమ్మ.
నీ దాంట్లో వీడియో
ఫోటోలు వద్దు, వీడియో కొంచెం వీడియో,
అరుణ
దాని
రెండు స్నాప్స్ ఏం కాదు.
నీళ్ళు పట్టుకున్నాను.
వినోద్ రాలేదు.
పట్టుకోరు మీరు.
బి యాదమ్మ రాలేదు.
ఏం కాదు, ఇద్దరు మేము ఇద్దరు.
శారదమ్మ రాలేదు. మమత రాలేదు. K Lalitha, Kommala Lalitha, K Danamma. Next Sheikh Jaya, S Sarupa,
sir వద్దామా? ఇప్పుడు ఏం బాబు?
P Srilatha,
ఇప్పుడు
P Mamata
Raju.
రాలే. ఇప్పుడు వచ్చే P Narasimha,
రగనా
P Narasimha,
Ramu తోట కరెంట్ లేదంటే బాగా.
K Nareswarani, K Gopal,
Shankar. AMR sir
water man వచ్చేసి సుధాకర్,
అందరూ వస్తారు. మీ యొక్క ఊరు సిబ్బంది కాదు,
బి రాజు వచ్చిందా? S Mutyalu, P Danayya,
madam కొడుకుది ఇది మీ అందరూ.
G Balaraj, waterman,
తమ్ముడు
B Venkatesh.
ఇగో అంతటి పోయిందంటే కరెంటు వస్తుందంటే ఎనీ మూమెంట్ రావచ్చు అట.
నీది అయిపోయింది కదా, జెంట్స్ అయిపోయింది కదా. జెంట్స్ అటు అట్లా నిలబడు, నిలబడు.
తీసుకున్నాను, వీడియో తీసుకుంటున్నాను. ఇదికే
అటు
ఇదేదో డ్రెస్ ఏదో ఒకటి రంగనా పట్టుకుందాం ఇట్లా.
అక్కడ
సోమా ఈ బ్యాగ్ ఈ పట్టుకోరు, ఇట్లా డ్రెస్సులు పట్టుకో.
నేను చూడలేదు తల్లి, నేను చూడలేదు. అయితే ఫోటో దిగింది. బాగా వాళ్ళు పొద్దునే లేచి వాళ్ళ పిల్లలకు కూడా వండి పెట్టుకోకుండా పొద్దునే 5 గంటలకల్లా డ్యూటీలో ఉండి వంగి ఊడ్చి వాళ్ళు ఎన్నో రకాల సాక్రిఫైస్ చేసి సేవలు చేసుకున్న సందర్భంలో మాకు చాలా అభిమానం. వాళ్ళంటే చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. అసలు తొడగొట్టిన అక్కల్లాగా కన్న తల్లులాగా వాళ్ళ మీద నాకు ప్రేమ ఉంటుంది. గతంలో మా మిస్టర్ సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఏదైతే గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ కూడా తిరుపతి అంటే ఉన్నోళ్ళ దేవుడు అంటారు, లేదు లేదు, వాళ్ళ మన అందరి సిబ్బందిని కూడా తీసుకెళ్ళి ఏసీ బస్సులో తీసుకెళ్ళి వాళ్ళకి దర్శనాలు చేపించి మంచి లడ్డూలు ప్రసాదం కూడా ఇప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మా అబ్బాయి పెళ్ళికి అందరూ 500 రూపాయల కార్డు 1000 రూపాయల కార్డు కొట్టిస్తుంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అనే ఉద్దేశంతోనే, అంటే ఎవరిని ఇది చేయడం కాదు, కానీ మనందరికీ ఈ సేవ చేసే వాళ్ళకు బట్టలు ఇస్తే వాళ్ళ ఆశీస్సులు నా కుటుంబం మీద నా పిల్లల మీద ఉంటాయనే ఆశతోని ఈ యొక్క కార్యక్రమం చేయడంతో దీని వెనకాల ఎట్లాంటి ఉద్దేశం లేదు.
23వ తారీఖు మా బాబుది పెళ్ళి ఉంది కాబట్టి ఎవరికైనా మంచి పని చేసే వాళ్ళు అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ఇల్లు చూసుకోకుండా, వాళ్ళ ఇంటి చూసుకోకుండా, మన ఊరిని, మన వాడల్ని, మనల్ని శుభ్రంగా అంటే అంత నీట్గా చేస్తారు కాబట్టి వాళ్ళకి బట్టలు పెట్టాలన్న ఉద్దేశం మాకు కలిగింది. ఎందుకంటే వాళ్ళంటూ లేకపోతే లీడర్కి మంచి పేరు రాదు. లీడర్ ఎంత ఖర్చు పెట్టి ఎంత చేసినా కూడా బయట వాళ్ళకి ఏమైనా చేయగలుగుతాడు కానీ మోరీలు సాఫ్ చేయలేడు, ఆకలి ఊకలేడు, రోడ్లు ఊకలేడు, ఏం చేయలేడు. కానీ వాళ్ళు మాకు ప్రతి ఒక్క సిబ్బందికి, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, శానిటేషన్ సిబ్బందికి, వాటర్ మ్యాన్లకు, మళ్ళీ అలాగే ఎలక్ట్రీషియన్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి బట్టలు పెట్టి వాళ్ళందరూ మా బాబు పెళ్ళికి ఆహ్వానించి వాళ్ళందరి ఆశీర్వాదం మా ఫ్యామిలీ మీద, మా పిల్లల మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంతమంది అయినా వస్తారు, వాళ్ళు ప్రేమతో వచ్చే ఆ ఆశీర్వాదం వేరే ఉంటుంది కాబట్టి అందరు ప్రేమతో వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.